Congress senior నేత jeevan reddy గత కొంతకాలంగా అసంతృప్తి వ్యక్తం చేస్తూ వచ్చిన ఆయన పార్టీ మారుతున్నట్లు ఊహాగానాలు చెలరేగాయి. తాజాగా ఆయన వివరణిచ్చారు. తాను పార్టీ మారడం లేదని, పార్టీ బలోపేతం కోసం పనిచేస్తున్నానన్నారు. ఒంటరిగా పోరాటం చేసిన వ్యక్తిని తానని, పార్టీ ఎలా మారుతానని తెలిపారు. కాంగ్రెస్ పార్టీలో హనుమంతరావు తర్వాత తానే సీనియర్ అన్నారు.
ఉండొచ్చు కాదు, ఉన్నారు వి హనుమంతరావు గారు. ఇవాళ జానారెడ్డి is also Jana Jana Reddy గారు కూడా పార్టీ పరంగా నాకంటే నాలుగు సంవత్సరాలు తదుపరి కాంగ్రెస్ చేరారు. ఇదేనా అంశాల పట్ల భిన్నాభిప్రాయాలు కలిగి ఉండొచ్చు. భిన్నాభిప్రాయాలు ఏర్పడ్డంత మాత్రాన ఏదైతుందో మీరు పార్టీ విడతారు. నాటువంటి గురించి మీరు మాట్లాడటానికి మీకు ఎట్లా వస్తుందే? రాజగోపాల్ రెడ్డి గారు కూడా ఏదైతుందో పదవి ఆశించడం అనేది మనం దాన్ని భిన్నంగా తప్పుగా భావించడం వీల్లేదు, ఎవరే కానీ చెప్పండి. సరే, నా గురించి ఏదో మీరు అడిగితే నాకు ఆశ్చర్యం కలుగుతుందా? ఇవాళ మొత్తం తెలంగాణ రాష్ట్రంలో అండ్ సీనియర్.